హాయ్ అండి, నేను విజయ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బట్టర్ బిస్కెట్స్ చేస్తున్నానండి. దానికోసం కప్పున్నర మైదా పిండి జల్లించి తీసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుని ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ చేసుకోవాలి. దీనిలో కొంచెం యాలకులు ఒక రెండు వేస్తున్నాను. వేసి ఇది పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది కూడా పౌడర్ చేసుకుని ఈ మైదా పిండిలో కలిపి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ సోడా అండి ఒక హాఫ్ టీ స్పూను, అలాగే బేకింగ్ పౌడరు ఇవన్నీ వేసి కలిపి పెట్టి బటర్ని మెల్ట్ చేసుకోవాలి. బటర్ని ముందు కరిగించుకోవాలండి. కరిగించుకుని పోసుకుంటే మనకి బాగా కలుస్తుంది అన్నమాట. ఇందులో మనం ఈ బిస్కెట్స్ చేయటానికి పాలు కానీ వాటర్ కానీ యూస్ చేయము, బటర్తోనే కలిపి పెట్టాలన్నమాట. మొత్తం అంతా కలుపుకోవాలి. మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్, నాకు కొంచెం మిగిలిందండి, మొత్తం పట్టేసింది. మనకి బిస్కెట్ చేయటానికి వచ్చే వరకు మనం బటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ రకంగా బటర్ అంతా పోసి కలిపి ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ చాలా స్మూత్గా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేను బటరు సాల్టెడ్ బటర్ వేసాను కాబట్టి సాల్ట్ వేయలేదండి. ఇప్పుడు మనం షుగర్ని పౌడర్ చేసాం కదా, ఈ బటర్ కొంచెం వేడి చేసుకుని వేయటం వల్ల అది కరిగి చక్కగా స్మూత్గా తయారవుతుంది. కరిగి మనకి బిస్కెట్స్ చేసుకోవటానికి సరిపడా ఉంటుందండి. ఈ రకంగా శుద్ధ అయ్యే వరకు కలుపుకోవాలి. బిస్కెట్స్ అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. మనం బయట కొనుక్కునే బట్టర్ బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటికంటే కూడా మన ఇంట్లో బిస్కెట్సే చాలా టేస్టీగా ఉన్నాయి. కాకపోతే బేక్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే గట్టిపడిపోకుండా చాలా బాగుంటాయండి. మొత్తంగా కలుపుకొని ముద్ద చేసి ఒక టూ are three minutes అలా ఉంచుకుంటే సరిపోద్ది. చివరిగా నేను వెనీలా ఎసెన్స్ కూడా వేసాను. అది కూడా వేసుకుని మనం ఆల్రెడీ ముందు యాలకులు వేసాం కాబట్టి ఇది అవసరం లేదు. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఏదో ఒకటి వేసుకుంటే సరిపోద్దండి.
రెండు అవసరం లేదు అనుకుంటే, మన దగ్గర రెండు అవైలబిలిటీ లేదనుకోండి, యాలకులు వేసుకోవచ్చు, లేదంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రకంగా ముద్ద చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి బటర్ పేపర్ ఉంది కదా, ఆ బటర్ పేపర్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని ఈ ఉండని జస్ట్ కొంచెం ప్రెస్ చేసుకుని పెట్టుకుంటే సరిపోద్దండి. మరి ఎక్కువగా ఏం వత్తాల్సిన అవసరం లేదు. ఇది ఇప్పుడు మనం ఓవెన్లో పెడతాం కాబట్టి అది మెల్ట్ అయ్యి ఇంకా కొంచెం పెద్దగా అయిపోతుంది. లేదు మనం మామూలుగా గ్యాస్ మీద చేసుకోవాలనుకుంటే మందపాటి బాండీ పెట్టి కింద ఒక స్టాండ్ లాంటిది పెట్టి ఈ ప్లేట్ని ఆ గిన్నెలో పెట్టి పైన మూత పెట్టి ఒక అరగంట సేపు ఉడికించామనుకోండి, మామూలుగా విడిగా కూడా మనం చేసుకోవచ్చు, ఓవెన్లో కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇవి రెండు కొంచెం కలర్ మారినాయి చూసారా, వేడి మీద బాగానే ఉన్నాయి కానీ ఆ కలర్ చేంజ్ అయినాయి, కొంచెం ఎక్కువగా ఉడికినాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతున్నాయండి. మనం ముందే తీసేసుకోవాలి, అప్పుడు చాలా స్మూత్గా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ బటర్ బిస్కెట్స్ మీకు చాలా బాగా నచ్చుతాయండి. మన ఇంట్లోనే ఇలా మనం మన చేతులతో మనం హెల్తీగా చేసుకుని మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి పెట్టుకుంటే అందులో ఉన్న హ్యాపీనెస్ ఇంకెందులోనూ ఉండదండి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళు. బట్టర్ బిస్కెట్స్ ఇవే. మరలా పైన మనం ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే చాకో చిప్స్, చాక్లెట్ చిప్స్ ఉంటాయి కదండి, అవి కూడా కొన్నిటిలో పెట్టి చేసాం మేము. ఇలా పైన పెట్టి లేదా పిండిలో అయినా కలిపేసుకోవచ్చు మనం, అది మన ఇష్టం అండి. పెట్టి వీటిని కూడా అలాగే చేసాం. చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో తీస్తుంటే, టేస్ట్ కూడా అలాగే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా మా బటర్ బిస్కెట్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.